పేద మధ్యతరగతి వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని MYDUKUR MLA శెట్టిపల్లి రఘురామిరెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా కాజీపేట మండలంలోని మిడుతూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం, అంగన్వాడీ కేంద్రం భవనాలను ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాశ్వత భూ హక్కు చట్టం కింద ప్రభుత్వం మంజూరు చేసిన నూట నలభై తొమ్మిది మంది ఎస్సీలకు భూ హక్కు పత్రాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. రాష్ట్రంలో పేదల, మధ్యతరగతి అభ్యున్నతి కోసం నిరంతరం Y S R Congress party C M Y S Jaganmohan Reddy కృ- కృషి చేస్తున్నారని ఆయన ఈ సందర్భంగా వివరించారు. ప్రజా సంక్షేమానికి కృషి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. కార్యక్రమంలో ఉద్యాన శాఖ సలహాదారులు Sambaturu Prasad Reddy, S C corporation E D Venkata Subbaiah, A P I I C director D Gangadhar Reddy, M P P Abubakar Siddique, Midthur sarpanch Mary, స్థానిక మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.